హాయ్ అండి, నమస్తే, welcome back. This is Divya from Sri Niharika Jewelleries అండి. ఇవాళ నేను ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అదేంటో నేను చెప్పను, ఒక గోల్డ్ ఐటెంతో కస్టమర్ మన దగ్గర కస్టమైజ్ చేయించుకున్నారండి. సో అది నాకు మీకు త్వరగా చూపించేయాలని చెప్పేసి నేను మీకు మీ ముందుకి ఈ వీడియోతో వచ్చేసాను. సో అదేంటో నేను చెప్పను, చూపిస్తాను, వచ్చేసేయండి రండి. సో చూసారు కదా, అర్థమైపోయి ఉంటుంది కదా, జెంట్స్ హ్యాండ్ kada చూసారా, చాలా క్యూట్ అండ్ ప్రిట్టి అండి. సో మన దగ్గర కస్టమర్ ఒకళ్ళు కస్టమైజ్ చేయించుకున్నారు. సో చూసారా, రుద్రాక్ష, త్రిశూలం, డమరుకం, శివుడి నామం విత్ చూసారా, ఇది స్ట్రెచబుల్ అండి. సో ఇది ఏ ఎలా ఏ హ్యాండ్కైనా సరే మనం పెట్టుకోవచ్చు. తీస్తున్నామా చెప్పాను మాట్లాడినా. చూసారు కదా డిజైన్ ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. మీరు ఇది ఎంత వెయిట్ అని గెస్ చేయగలరో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో నేను చెప్తాను. చాలా తక్కువ వెయిట్ అండి. నిజమా, వావ్, ఇంత తక్కువ వెయిట్లో ఇంత సైజులో ఇలా వచ్చిందా అన్నట్టు ఉంది ఐటమ్ కదా. సో ఎవరైనా వెయిట్ గెస్ చేయగలరా? సో వెయిట్ గెస్ చేయాలి, గెస్ చేసి చెప్పండి నాకు కింద కమెంట్ సెక్షన్లో దీని వెయిట్ ఎంతో చెప్పండి. సో సో చూసారు కదండి, హ్యాండ్ kada చాలా బాగుంది కదా. సో స్ట్రెచబుల్ చూసారు కదా. సో ఎలా అయినా సరే మనం పెట్టుకోవచ్చు. So thank you so much అండి బాలకృష్ణ గారు, మీరు మాకు ఇది ఆర్డర్ ఇచ్చినందుకు. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని మీ ముందుకు వస్తూ ఉంటాయి. So thank you so much for subscribing. Please support us, share. Thank you.